ఇది ఫిల్టరేషన్ మీడియం సార్. దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్. తర్వాత నేను ఫొటోస్ లో చూపిస్తాను సార్. యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ మీడియంలో దీంట్లో వస్తుంది సార్.
దాని నుంచి లిఫ్ట్ ఇందులో వస్తా
దీంట్లో whatever that sand whatever we keep sir, that is filter medium sir, filter bed. దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద డ- వస్తుంది సార్. ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు, thirty K L, thirty K L sir. ఈ రెండింటి నుంచి కూడాను మనకు సంపు పోతుంది సార్ యాక్చువల్లీ. అది నెక్స్ట్ సార్.
ఇది ఒక్కొక్కటి ఫోర్ అవర్స్ పడుతుంది సార్ దీంట్లో దిగటానికి.
నింటానికి.
దీని అంటే ముందు రాళ్ళు ఉంటే చాలా ఉంటాయి సార్ కొంచెం మీకు అంతా.
ఇక్కడ
అదే ఫ్యూ లేయర్స్ ఉంటాయి.
లేయర్స్ ఉంటాయి సార్. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సార్, ఆ ఫిల్టర్ మీడియమే మొత్తము చేంజ్ చేయాలి సార్. అది పీరియాడికలీ అది
అవునవును, ఐడియా ఉంది.
అది చేంజ్ చేయకుండా వదిలేయడం వల్ల that water filter సరిగా అవ్వట్లేదు సార్. అందుకే ఆ కలర్ తమరు ఆ రోజు చూశారు కదా సార్, ఎమ్మెల్యే గారు తీసుకున్నారు.
ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంది. కొంచెం మీరు పక్క రావాలి.
ఇలా అయిపోయిందండి.
వాటర్ ఇలా వస్తాయి.
ఓ, ఇసుక ఇలా అయిపోయిందా?
ఎస్
అవును సార్. ఇప్పుడు ఇలా ఉండాలి సార్, ఇలా అయిపోయింది సార్.
ఇప్పుడు ఇది నీవు మనం మనం తీసుకున్న తర్వాత మనం చేస్తున్న ఇది సార్. సో మనం ఈ ఫిల్టర్ బెడ్లు ఏం చేస్తామంటే సార్,
ఇలా ఎన్ని ఎన్ని ఉంటాయి ఇసుకతో? ఇసుక ఒకటి
ఇసుక ఒకటి first brick sir,
ఇది sir
first ఏది?
brick brick sir, brick twenty mm, six mm, twelve mm coarse sand, ఆ తర్వాత ఫైన్ శాండ్.
First brick
ఇది ఫస్ట్ బ్రిక్ సార్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఐదు లేయర్లా
ఐదు లేయర్స్.
త్రీ ఫోర్ ఫైవ్ అండి.
ఫస్ట్ ఛానల్ సార్, కింద కింద ఛానల్ ఉంటుంది, దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా ఆ బ్రిక్. దానిపైన ఈ ట్వంటీ ఎంఎం ట్వంటీ ఎంఎం మెటల్ వేస్తాము. మెటల్ తర్వాత సిక్స్ ఎంఎం మెటల్ వేస్తాము. దాని తర్వాత కోర్స్ శాండ్ వేస్తాం సార్. కోర్స్ శాండ్ తర్వాత ఇది one meter depth fine sand వేస్తాం. సో ఇది పీరియాడికల్గా త్రీ వీక్స్కి, ఫోర్ వీక్స్కి, వన్ మంత్ కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ చేస్తూ ఉంటూ ఉండాలి, మార్చాలి.
తీసుకుంటే మళ్ళీ ప్రతి మూడు నాలుగు వారాలకు మార్చాలా?
అంటే ఆ ten ten centimeter five centimeter తీసేస్తూ ఉండాలి సార్. మళ్ళీ కడుక్కోవాలి, మళ్ళీ అట్లా వేస్తూ ఉండాలి అట్లా.
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో ఉన్నాయా?
ఎస్ సార్, అన్ని కింద ఉంటాయి. మనం చేసి ఇది చేసిందే సార్, మనం యాక్చువల్గా చేసిందే. మీకు శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొజిషన్ అది సార్. దాని తర్వాత బ్రిక్ వేసాం సార్. బ్రిక్ తర్వాత మెటల్, మెటల్ తర్వాత fine metal, six mm metal sir. దాని తర్వాత coarse sand, fine sand, fine sand, coarse sand, fine sand, అదంతా ఫిల్టర్.
ఇది ఇది one of the better places అండి యాక్చువల్గా. అంటే లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైందంటే అంత మురికి కాలువలోంచి వాటర్ మనకు రావాలి. ఇప్పుడు ఆ, మామూలుగా గుడివాడ మురికి కాలువ ఉంటుంది కదండి, దాన్ని టూ డేస్ ఫ్లష్ చేసి ఆ వాటర్ దీంట్లో మళ్ళీ పెట్టుకున్నాను.
దాని అదొక పెద్ద ప్రాబ్లం
ఇక్కడ క్లా ఎంత క్లారిటీ ఉంది చూడండి సార్ వాటర్ మనకు ఫిల్టర్ అయిన తర్వాత ఫిల్టర్స్ ముందు.
చాలా తేడా. ఇప్పుడు ఎన్ని అయినాయి?
ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ ఫార్టీకి మనకు. సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తామని చెప్పి.
ఎంత ఒక్కో బెడ్ ఎంత పడుతుంది చేయడానికి?
Four lakh three lakh five lakh
depends on
ఎన్ని రోజు ఎన్ని రోజులు పడుతుంది?
depends on. అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ పెద్దది ఉన్నదైతే థర్టీ డేస్ పడుతుంది సార్. మిగతా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్.
ఇది ఎన్ని రోజులు పట్టింది?
ఇది ఫిఫ్టీన్ డేస్ పడింది సార్.
దీనికంటే పెద్దవి ఉన్నాయా?
ఉన్నాయి
త్రీ థర్టీ ఎల్ అన్నారు, మిగతాయి థర్టీ కేఎలా?
sixty K L sir, sixty K L వచ్చేసారు రెండు సిక్స్టీ
అంటే sir thirty K L thirty K L sir రెండు కలిపి సిక్స్టీ కేఎల్ అది sixty K L sir.
అది సిక్స్టీ కేఎలా?
దానికి నీరు ఇవ్వడానికి ఇవి రెండు కూడా ఫిల్టర్
ఇది ఇది డయాన్ బట్టి ఉంటుంది కదండి. ఇది టెన్ డయానా, ఇది టెన్ డయా బేసికల్లీ థర్టీ డయా కూడా ఉంది సార్.
డయా ఉంటుంది.
గుడ్లవల్లేరు లాంటి దాంట్లో గుడ్లవల్లేరు దాంట్లో థర్టీ థర్టీ డయా ఉందండి. అది that's అది ఆల్మోస్ట్ ముప్పై లక్షల దాకా అవుతుందంట. కొన్నిటికి ఇంకా శాంక్షన్ రావాలి సార్, శాంక్షన్ అవ్వలేదు. కోటి రూపాయలు బాధ్యత
Sir actually totally three point three crore MP గారు ఐఎస్ఎల్ వెళ్తున్నారు సార్ థర్టీ ల్యాక్స్ ఐఎస్ అది నీడ్ అసెస్మెంట్ టీమ్ కూడా వెళ్ళింది. అది త్రీ ఫోర్ డేస్లో ఆర్డర్ వస్తుంది sir. And seventy lakhs M P LADS నుంచి రావాలి సార్. ఎంపీ గారు యూఎస్లో ఉన్నారు సార్, అంటే ఇస్తానని చెప్పారు సార్ యాక్చువల్లీ.
అంటే will follow it చేసేసి ఇంకా సార్ ఇంకా ఏమన్నా చూడండి, ఎందుకు శాంక్షన్ మన ఎంపీ LADS అని మనం
Yes sir. Yes one crore pending sir, M P LADS
so ఇవి దాదాపు పదహారు మండలాలు మనం చేసిన water samples and before after samples అన్ని కూడా మనం కలెక్ట్ చేసి పెట్టి అన్నీ ఉన్నాయి
ఉన్నాయి ఉన్నాయా చూద్దాం మనం.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి.
క్లియర్ చేశారు.
కొంచెం క్లియర్
మనం టెస్ట్ కూడా చేద్దాం సార్.
పంపించే చూస్తా వెళ్ళాలి.
టెస్ట్
ఇక్కడ ఇక్కడ
బాబు
టెస్టింగ్ ఎక్కడ ఉంది? ఇక్కడైనా పక్కన
అక్కడ
సార్ ఇది సంపు సార్ యాక్చువల్లీ. క్లోరిన్ చూపించేస్తారా? ఓకే రెసిడియర్
సార్ ఇది ఫీల్డ్ టెస్ట్ కిట్స్ అని మొత్తం అన్ని గ్రామాల్లో ఇచ్చాం సార్, పదహారు వందల గ్రామాల్లో. దీంట్లో ఏంటంటే వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అన్ని ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని క్వాలిటీ టెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ విలేజ్ అసిస్టెంట్స్ వాళ్ళకి అవకాశం ఉంది సార్. దీంట్లో బేసికల్గా ఫస్ట్ మన వాటర్లో క్లోరినేషన్ జరిగిందా లేదని చూడడం కోసం సింపుల్ టెస్ట్ అలా
మీరు అటు వచ్చేయండి, ఇటు లేదండి నన్ను.
ఈ రంగు రావాలా?
రంగు రావాలి. ఈ రంగు వచ్చి ఇక్కడ మ్యాచ్ చూడు
దీంతో మనకి తెలుస్తుంది సార్ ఎంత ఉంది.
సార్.
ఆ టెంప్లెట్ కన్నా మినిమం మ్యాక్సిమం ఎంత ఉండాలి? Two point one
Two
Maximum two point zero sir, one point five two point zero ఉండాలి సార్. మినిమం మటుకు point two main point two maintain
సెల్లింగ్ minimum ఎంత? Point point five.
point two ఇంటి దగ్గరికి ఇంటి ఇంటికి దగ్గర
ఇది లాస్ట్కి వెళ్ళేటప్పుడు
guidelines.
చేరేటప్పుడు పాయింట్ టూ పీపీఎం ఉండాలి సార్.
అలానే దీంట్లో మిగతా పారామీటర్స్ ఉన్నాయి సార్.
ఇది క్లోరిన్ సార్. దీంట్లో పి మనం
ఇలా అందరికీ అర్థమయ్యే రీతిలో ఇలా మొత్తం తెలుగులో అన్ని ప్రింట్ చేయించేస్తాం సార్. ప్రతి కిట్లో ఇస్తాం సార్. ఇది మొత్తం ఎనిమిది బేసిక్ పారామీటర్స్ చేస్తారు సార్. ఇది దీనివల్ల అంటే వాటర్ క్వాలిటీ బేసిక్ క్యారెక్టర్ తెలుస్తుంది సార్, తాగొచ్చు కదా.
మొన్నంతా చూసాం.
పిహెచ్ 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 చేద్దాం.
ఇవన్నీ పిహెచ్ కూడా తెలుస్తుంది సార్. ఇది ఒకటి సార్, ఇది
ఇప్పుడు చూపిస్తాను ఇది రియేజెంట్ సార్.
త్రీ
దాంట్లో
దీంతో ఏంటంటే కలర్ చార్ట్లు ఇది సార్.
సార్
ఇట్లా కలర్ చార్ట్లు పిహెచ్ మనకి సెవెన్ పాయింట్ త్రీ నుంచి ఎయిట్ పాయింట్ జీరో మధ్యలో ఉండాలి సార్ నార్మల్.
ఓకే.
లోపల ఉందనుకోండి మ్యాచ్ కావాలి సార్.
ఈ కలర్ ఈ ఈ దీంట్లో మ్యాచ్ కావాలి.
వీటి మధ్యలో ఉండాలా?
ఈ మధ్యలో సెవెన్ పాయింట్ జీరో ఉంది కదా సార్, సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఉండాలి సార్. అంటే మరి తాగటానికి ఏ రకంగా ఇబ్బంది ఉండదు sir.
Thank you sir.
Three hundred grams chlorine తీసుకొని దాంట్లో వాటర్తో కలిపి దీనికి వేస్తారు సార్. ఇది అయిన తర్వాత ఈ- ఇంకా డైరెక్ట్లీ ఓహెచ్ఎస్ఆర్ సార్ వెళ్ళిపోతుంది సార్.
Direct వెళ్ళిపోదా?
అది అయిన తర్వాత ఇంకా distribution network sir. In fact distribution network దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపిల్స్ తీసి చెక్ చేస్తారు సార్. Now health A N M దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్, సో that ఇది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని. Every week they will try take the sample and send a report to us sir.
ఇది ఇది Health department చేస్తారు.
Health department కూడా చేస్తుంది సార్, సో that ఎక్కడైనా ఈ కంటామినేషన్ ఉంటే then alert అవ్వడానికి.
మరొక హెల్ప్ హెల్ప్ సార్, ఈ టెస్టింగ్ మా గుడివాడలోనే ఉండేది సార్. దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక ఆపేసింది. అది ఒకటి మాత్రం చేపించాను.
ఈఎన్సీ గారు.
Testing lab testing lab గుడి గుడివాడలోనే ఉందండి. బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మనం టెస్ట్కి విజయవాడ పంపించాల్సి వస్తుంది.
Sir sir.
Thank you.
ఉన్నారు
హెల్త్ బాగాలేదండి, హాస్పిటల్లో ఉన్నారు.
ఏ?